కళ్యాణం అనంతరం అన్నప్రసాదం ఉండబడును.
శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, శ్రీకృష్ణాయ నమః. అక్షతలు చేతిలో పట్టుకోండి, అక్షతలు చేతిలో పట్టుకోండి, స్వామివారి దండం పెట్టుకోండి. సిద్ధ్యర్థం మమ గృహే నిరంతర ధర్మకార్య సిద్ధ్యర్థం సర్వకార్య సిద్ధ్యర్థం సకల విఘ్న నివారణార్థం శ్రీ సీతారామచంద్ర స్వామినః వర్షే వర్షే ప్రయుక్త శ్రీరామనవమి పర్వదివసే లోక కళ్యాణార్థం విశ్వ శాంత్యర్థం సకల శుభ ఫల సిద్ధ్యర్థం పాడి పంటలు అభివృద్ధి ద్వారా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం కరిష్యే. అంటే స్వామి దండం పెట్టుకొని కళ్ళు మూసుకొని అందరూ కూడా రామభద్రాయ నమః అనుకోండి. ఆంజనేయ స్వామి గురువు ఎవరంటే రాముడు. ఆ రామస్మరణ ఎంత చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల సకల దోషాలు పోయి మన ఇంట్లో మనకు అన్ని శుభాలు జరగడానికి రామనామస్మరణ. అందుగురించే శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అంటారు. కాబట్టి ఇద్దరు కూడా అక్షంతలే దండం పెట్టుకోండి. ఆదో లావణ్యమ్మ గౌరమ్మని చేసి అక్కడ పెట్టు, గణపతి గౌరవం కొన్ని బియ్యం పెట్టు, ఆ తలంలో ముందర పెట్టి గణపతి గౌరమ్మని చేయి. గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః. గణపతి పూజ కట్టేసి విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం సపరివారాయ విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణిం సమర్పయామి. దండం పెట్టుకోండి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. బాజా ఓం హిరణ్యపాత్రం మథో పూర్ణం దదాతి పృథివ్యో సదా బ్రహ్మణోపహరతేక దేవయమానాయుస్తేజో దదాతి. అందరికి ఇట్లా చూపండి పైనుంచి. హలో విఘ్నేశ్వర భగవానికి.
Like and subscribe. Like and subscribe.